కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
కృష్ణ గారు కొద్ది కింద కట్టండి, మేడం గారు ముఖం కనబడిపోతుంది.
నిన్నటి రోజున ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని అమలు చేస్తూ జీవో నెంబర్ 43ని మా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మా ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా పేదలకి వారికి అండగా నిలబడాలి, ఉచితంగా ఇసుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ఈ పాలసీ విధానం ప్రవేశపెట్టింది. వారి అందరికీ కూడా గౌరవనీయులు సీఎం గారు chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోదీ గారికి అందరికీ మా నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత 5 ఏళ్ల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని దాదాపు 50,000 కోట్లు దాదాపుగా దోచుకోవడం జరిగింది. పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి కూడా భయపడిపోయి సగం నిర్మాణాల్లో కూడా ఆపేయడం జరిగింది. నిర్మాణ రంగం అన్నది గత 5 ఏళ్లుగా కుదేళ్ళు అయిపోయింది. గృహ నిర్మాణ మంజూరు 5 లక్షలు అయితే ఇసుక కొనడానికే దాదాపు 3 లక్షలు అవ్వడం జరిగి వారందరూ భయపడిపోయి ఇళ్ళ నిర్మాణాన్ని ఎక్కడికక్కడ ఆపేశారు. ఈ పరిస్థితి చూసి, ఇసుక దోపిడీని చూసి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెల రోజుల్లోనే దాన్ని అమలు చేయడం అన్నది చూస్తుంటేనే మా ఎన్డీఏ కూటమికి పేద ప్రజల పట్ల ఉన్న నిబద్ధతకి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఈ దోపిడీని అణిచేయాలి, పేద ప్రజలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆ రోజు chandrababu naidu గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. High court, supreme court, green tribunal వారందరి పర్యవేక్షణ ఆధారంలో నియమాలకి కట్టుబడి రేపు రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో ఇది అమలు చేస్తారు.
అందరూ తీసిన మనం తీయాల.
వారందరి పర్యవేక్షణ, అధికారులు, పర్యావరణ అధికారుల ఆధ్వర్యంలో ఇవన్నిటి కూడా సక్రమంగా ప్రతి ఒక్కరికి ఉచిత ఇసుక అందజేసేలాగా చేయడం అన్నది మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఖచ్చితంగా అది రాబోయే కాలంలో అమలు చేస్తారు, అమలు జరుగుతుందని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
అమ్మ, Ottigadda sub డివిజన్కి సంబంధించి కాలువలు ఇచ్చేసారు కదా దాని గురించి.
Thank you. అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవనోపాధి కొనసాగిస్తుంటారు. గత 5 ఏళ్ల కాలంలో ఒక్కటి కూడా ఏలేరు ఈ ప్రాజెక్టు అనే కానీ కాలువల మరమ్మతులు, పూడికతీతలు అన్నది ఒక్కటి కూడా జరగలేదు. దీనివల్ల ఎంతో ఇబ్బంది పడుతూ రైతులు వారి నీరు అందక ఎన్నో ఇబ్బందులు గురయ్యారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ 5 ఏళ్ల కాలంలో జరగని పూడికతీత పనులు ఇవన్నీ కూడా మేము ఎక్కువగా ఈ వ్యవసాయ ఆధారిత కుటుంబం మీద ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు ఎక్కువగా ఆధారపడి ఉండడం వల్ల మేము మొట్టమొదటిగా రిప్రజెంటేషన్ కూడా ఎక్కువ వీటి మరమ్మతుల గురించి, ప్రాజెక్టులు మెయింటెనెన్స్ గురించి, వీటిలన్నిటి గురించి ఇవ్వడం జరిగింది.
లోగోలు పట్టుకెళ్ళిపోతున్నారు, ఏం చేస్తాం? బండి మీద పెట్టేస్తే సరిపోతుంది.
వారు కూడా ప్రభుత్వం కూడా దీని మీద ఎక్కువ అధికారులకు ఆదేశించాం. అవన్నీ గత దగ్గర దగ్గర ఒక 2-3 రోజుల్లో కూడా ప్రాజెక్ట్ అది తెమరాజు చెరువుకు నీరు వచ్చి ఇవన్నిటిని పారేలాగా చేయాలని చెప్పి మేము ఆదేశం జరిగింది. వారు కూడా ఇప్పుడు ప్రారంభించారు. ఇదంతా కూడా రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. గత 5 ఏళ్ల కాలంలో వాళ్ళు ఎంత ఇబ్బందులు పడ్డారో వాటిని అన్నింటినీ తొలగించి మేము రాబోయే కాలంలో మేము ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలకు అన్నింటిలోనే అన్ని రంగాల వారికి అండగా నిలబడతామని మరొక నిదర్శనం.
అమ్మ, ఏలేరు కాలువ ఆధునీకరణ ఏమన్నా ఇప్పుడు ముందుకే తీసుకెళ్లే సూచనలు ఏమైనా ఉన్నాయి?
అది కూడా మేము ఒక్కొక్కటి ఇప్పుడు పూడితీత అయిన తర్వాత ఏలేరు అదే ఇప్పుడు అవి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం గత దానికి సంబంధించిన మంత్రి గారికి.
కొద్దిగా
త్వరలోనే అన్నిటిని కూడా వారు దాని మీద.
అమ్మ, ఇప్పుడు ఒడ్డిగడ్డ సబ్ డివిజన్కి సంబంధించి కాలువలన్నీ ఆక్రమణ.